Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మార్చి నెలలో ఎన్నికలకు ముందు చివరిసారిగా అమలయ్యే పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాము. సో అలాగే ఏపీలో ఎన్నికలు అనేది ఎప్పుడు జరగబోతున్నాయి, ఎన్నికల కోడ్ ఎప్పుడు రాబోతుంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. సో ఎన్నికల కోడ్ వచ్చేలోపు ఏ ఏ పథకాలు అనేది అమలు అవుతాయో అవన్నీ అయితే కనుక అమలు అవ్వడం జరుగుతుంది, లేదంటే కనుక ఆ పథకాలు అనేది పూర్తిగా నిలుపుదల అయితే చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అందరికీ అయితే కనుక తెలుస్తుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అయ్యి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మార్చి నెలలో కూడా సంక్షేమ పథకాలు అయితే కనుక మనకు ప్రారంభించబోతున్నారు. అందులో భాగంగానే మనకేంటంటే మనకి ఈసారి ఎలక్షన్స్ కోడ్ కూడా అయితే రాబోతోందనమాట. సో ఎన్నికలు అనేది అయితే మనకి ఎప్పుడు జరుగుతాయి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఏప్రిల్ పదహారు నుంచి పంతొమ్మిది మధ్యలో జరిగే అవకాశం ఉందని అయితే కనుక ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక అంతకంటే ముందుగా ఏపీలో ఎలక్షన్ కోడ్ కూడా అయితే వస్తుంది. సో ఎలక్షన్ కోడ్ వచ్చేసి మనకు మార్చి పది నుంచి పన్నెండో తేదీ ఈ తేదీ లోపు వచ్చే అవకాశం ఉందని కూడా అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో అంతకంటే ముందుగా ఆ తర్వాత మళ్ళీ మనకు అమలయ్యే పథకాలు ఏంటనేది చూసుకుందాం. ఒకటి, మనకు ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు ఎన్ని పథకాలు అమలవుతాయో అవి మాత్రమే అనమాట. ఇక ఆ తర్వాత పథకాలన్నీ మనకు పూర్తిగా రద్దు అయితే అవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడెప్పుడు ఏ ఏ పథకాలు అమలు అవుతున్నాయి అనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. మొదటగా మనకు మార్చి ఒకటో తేదీన చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పెన్షన్స్కు సంబంధించి మనకు ఐదు వేల రూపాయలు అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది ఎవరికి చేస్తున్నారు అంటే కనుక మనకు అమరావతి ప్రాంతంలోని సిఆర్డిఏ పరిధిలో నివసించే పేదలకైతే కనుక ఐదు వేల రూపాయలు అయితే పెన్షన్ అందిస్తామని అయితే చెప్పారు. అంటే అక్కడ భూమి లేని నిరుపేద రైతులకు ప్రస్తుతం రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు కదా, దాన్ని రెట్టింపు చేసి ఐదు వేల రూపాయలు అనేది అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. పదిహేడు వేల రెండు వందల పదహైదు మంది లబ్ధిదారులకు మార్చి ఒకటో తేదీ నుంచి ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది. ఇది ముఖ్యమైన అప్డేటు. ఇక రెండో చూసుకుంటే మార్చి ఒకటో తేదీనే మనకు ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఆ యొక్క డబ్బులు అనేది తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకైతే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా డిగ్రీ ఆపైన చదివే విద్యార్థులకు, డిప్లొమా ఐటీఐ చదివే విద్యార్థులకు మనకు ఫీజు రింబర్స్మెంట్ కింద సంవత్సరానికి నాలుగు విడతల్లో అయితే కనుక ఆ యొక్క డబ్బులు అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు అక్టోబరు, నవంబరు, డిసెంబరు మూడు నెలలకు సంబంధించి తొమ్మిది పాయింట్ నలభై నాలుగు లక్షల మంది విద్యార్థుల బ్యాంక్ ఖాతాల్లోకి ఏడు వందల ఎనిమిది కోట్లనైతే కృష్ణా జిల్లా పాల పామూరు నుంచి అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక మార్చి ఐదో తేదీన చూసుకున్నట్లయితే కనుక మనకు రైతులకు సంబంధించి వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. మనకి ఈ యొక్క డిసెంబర్లో వచ్చిన మిచాంగ్ తుఫాన్ కారణంగా ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వాళ్లకు వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకంలో భాగంగా ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇదే అన్నమయ్య జిల్లా నుంచి అయితే కనుక ప్రారంభించడం జరుగుతుందన్నమాట.
సో తర్వాత మళ్ళీ మార్చి ఏడో తేదీన మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కొత్త తేదీని అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో ysr cheyuta పథకానికి సంబంధించి నాలుగో విడత అనేది మార్చి ఏడో తేదీన అనకాపల్లి జిల్లా నుంచి అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదలైతే చేయబోతున్నారు. అంటే మనకు ఈ యొక్క చేయూత పథకం ద్వారా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి చెందిన మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక ఈ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కనుక మార్చి ఏడో తేదీన జమ అయితే చేయనున్నారు. ఇక ముఖ్యంగా మార్చి పదో తేదీన చూసుకున్నట్లయితే కనుక siddam మీటింగ్ అనేది బాపట్లలో అయితే కనుక నిర్వహించబోతున్నారు. సో ఈ యొక్క siddam మీటింగ్లోనే మనకేంటంటే కనుక వైఎస్ఆర్ ఎన్నికల మేనిఫెస్టో, ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో కూడా విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తర్వాత మార్చి పదహైదో తేదీన మనకు ebc nestam పథకానికి సంబంధించి మూడో విడత పదిహేను వేల రూపాయలు అనేది మహిళల బ్యాంక్ ఖాతాలకైతే జమ అయితే చేస్తున్నారు. మనకు ఈ యొక్క ebc nestam పథకం ద్వారా అగ్రవర్ణ పేద మహిళలైనటువంటి బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలకు ఎవరికైనా కానీ నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన వారికి అర్హత ఉన్న వాళ్ళందరికీ అయితే కనుక ఈ యొక్క పదిహేను వేల రూపాయలు అయితే నంద్యాల జిల్లా నుంచి మార్చి పదహైదో తేదీన పదిహేను వేల రూపాయలు అయితే జమ అయితే చేయనున్నారు. ఇక మార్చి పంతొమ్మిదో తేదీన చూసుకున్నట్లయితే జగనన్న వసతి దీవెన పథకం ద్వారా డిగ్రీ ఆపైన చదివే విద్యార్థులకు, డిప్లొమా ఐటీఐ చదివే విద్యార్థులకు వసతి ఖర్చుల కోసం అయితే కనుక ఆ యొక్క పదివేల రూపాయలు, ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వేల రూపాయలు అనేది నెల్లూరు జిల్లా నుంచి ఆ యొక్క తరళ బ్యాంక్ ఖాతాల్లోకి మార్చి పంతొమ్మిదో తేదీన అయితే కనుక జమ అయితే చేయనున్నారనమాట. ఇవి ముఖ్యంగా మనకు మార్చి నెలలో విడుదల చేసే పథకాలు అయితే. సో ఎన్నికల కోడ్ ఎప్పుడు వస్తుందో అప్పటి వరకు ఈ పథకాలు అనేది అయితే కనుక అమలు అవుతాయి. ఇక ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇక ఏ పథకమైనా సరే మనకు పూర్తిగా రద్దు అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ మార్చి పదిలోపు ఎన్నికల కోడ్ వచ్చిందనుకోండి, ఆ తర్వాత ప్రారంభించే పథకాలు ఏవైనా కానీ పూర్తిగా రద్దు అయిపోతాయి. ఆ లోపు అంటే మనకు ఎన్నికల కోడ్ వచ్చేలోపు ఎన్ని పథకాలకు సంబంధించిన డబ్బులు జమ అవుతాయో అంతవరకు మాత్రమే మనకు జమ అయితే అవడం జరుగుతాయి. మిగతా అయితే కనుక పూర్తిగా రద్దు అయితే అవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.